గృహలక్ష్మి లబ్ధిదారులకు బిల్లులు చెల్లించాలంటూ జగిత్యాల జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ఎదుట లబ్ధిదారులు ఆందోళన నిర్వహించారు. గృహలక్ష్మి, దళిత బంధు రద్దవుతున్నాయని జిల్లా వ్యాప్తంగా ఉన్న లబ్ధిదారులు బీఆర్ఎస్ నాయకుల ఆధ్వర్యంలో కలెక్టరేట్కు తరలించారు. మొదట లబ్ధిదారులు కలెక్టర్ను కలిసి తమ మంజూరైన ప్రొసీడింగ్స్ అందజేస్తామని పేర్కొనగా పోలీసులు వారిని గేటు బయట నిలువరించారు. దీంతో వారు కలెక్టరేట్ ఎదుట బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జగిత్యాల మున్సిపల్ ఇన్ఛార్జ్ చైర్మన్ గోలి శ్రీనివాస్ మాట్లాడుతూ జగిత్యాల పట్టణంలో, జిల్లాలోని పలు పట్టణాల, గ్రామీణ ప్రాంతాల్లో గత ప్రభుత్వ హయాంలో లబ్ధిదారులకు కలెక్టర్ గృహలక్ష్మి మంజూరు పత్రాలు అందజేశారని పేర్కొన్నారు. ఈ లబ్ధిదారులు గృహ నిర్మాణం చేపట్టారని, అయితే వారికి డబ్బులు చెల్లించాలని డిమాండ్ చేశారు. అలాగే ప్రజాపాలనలో గృహలక్ష్మికి ఐదు లక్షలు ఇస్తామన్నారని, లబ్ధిదారులకు గత బిల్లులు చెల్లిస్తారా లేక నూతన పాలసీ ప్రకారం ఐదు లక్షలు చెల్లిస్తారో తెలపాలని పేర్కొన్నారు. అలాగే ఇదివరకు మంజూరైన దళిత బంధు యూనిట్లకు నిధులు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. అదనంతరం అదనపు కలెక్టర్ దివాకర్కు లబ్ధిదారులు వారి వినతి పత్రాలను అందజేశారు.
ఎందుకు చేస్తున్నారు ఇది ధర్నా? కాదు భయ్, ఎవరు మాట్లాడే వాళ్ళు ఎవరు ఉన్నారు? అచ్చా, మనకి ఇందిరమ్మ ఇల్లు కానీ అభయహస్తం అప్లికేషన్లో ఏదైతే తీసుకున్నారో దానికి ఇంకా ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేది రావాలి. ఎవరు అర్హులు ఎవరు ఇనర్హులు అనేది నిన్ననే ఒక సబ్ కమిటీ జరిగింది. సబ్ కమిటీలో అన్ని విషయాలు చర్చించడం పడుతుంది. తర్వాత ఒక డిసిజన్ వస్తుంది. అక్కడి వరకు కొంచెం మీరు ఓపికతో ఉండాలి.
సార్ దయచేసి సార్ ఈ గృహలక్ష్మి వాళ్ళు ఎలిజిబుల్ అయ్యేటట్టు మీరు ప్రయత్నం చేయాలి సార్.
సో మీరు అవి మీ ఏదైతే ఉందో అది పెట్టండి, మేము కూడా పంపిస్తాం.
సార్ ఆవేదన సార్, జనాల ఆవేదన ఏంది సార్ అని అంటే ఆ ప్రొసీడింగ్స్ని బట్టి వాళ్ళు కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ చేశారు సార్.
నాకు అర్థమైంది, కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసిన వాళ్ళది పరిస్థితి ఏంటి అనేసి.
ఆ ఫైనాన్షియల్ బర్డెన్ వాళ్ళ పైన పడుతుంది సార్ అది. ఆ, సార్.
సి సబ్ కమిటీకి ఈ విషయం కూడా మేము దృష్టిలో తీసుకుపోతాం. ఎప్పుడో ఏ ప్రభుత్వమైనా see at the end of the day ప్రభుత్వం ప్రజల నుంచే వచ్చింది. ప్రజలకి ఎవరికి ఇబ్బంది పెట్టి చేసేది అట్లాంటిది ఏమి ఉండదు. సో మీరు ఒక జెన్యున్ ప్రాబ్లమ్ని తీసుకుని వస్తే దాన్ని కూడా మేము దృష్టికి తీసుకుని పోతాము. ఈ క్యాబినెట్ సబ్ కమిటీ ఉంది, చీఫ్ సెక్రటరీ గారు ఉన్నారు, అందరి దృష్టికి తీసుకుపోయి విషయంని కల్పించడం జరుగుతుంది. ఒక గైడ్ లైన్స్ వస్తుంది, ఫైనల్ గైడ్ లైన్, అంతవరకు వెయిట్ చేయండి. ఇది ఏది ఉన్నా రిక్వెస్ట్ ఇవ్వచ్చు.
అంటే సార్ ఇప్పుడు
ఈ విషయాన్ని చీఫ్ సెక్రటరీ గారికి చెప్పడం జరుగుతుంది, క్యాబినెట్ సబ్ కమిటీ దృష్టికి తీసుకోవడం జరుగుతుంది. తర్వాత ఒక గైడ్ లైన్స్ వస్తుంది. అది వచ్చిన తర్వాత మీరు ఏదో ఒకటి చేయొచ్చు. అక్కడి వరకు ఇప్పుడు మీరు సమస్యని దృష్టికి తీసుకొచ్చారు, మేము కూడా దీన్ని దృష్టికి తీసుకుపోతాము. Let the guidelines come. Okay.
అది నేను చెప్పేది. ఓకేనా? Thank you so much.
Collectorate నుంచి మాకు ప్రొసీడింగ్లు అనేది వచ్చినాయి. ఈరోజు మేమందరం కూడా ఇల్లులు నిర్మించుకున్నాము. ఇప్పుడు మాకు మూడు లక్షల రూపాయలు అయితే ఎవరికి రాలేదు. ఈ ప్రభుత్వము ఇందిరమ్మ ఇళ్ళ కింద మాకు ఐదు లక్షలు శాంక్షన్ చేయాలని ఈ ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాము. దయచేసి మా ఆడబిడ్డలకి ఎలాంటి అన్యాయం జరగొద్దని ప్రతి ఒక్కరికి కూడా ఈ ఈ ప్రొసీడింగ్ అనేది మూడు లక్షల రూపాయలు ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని దయచేసి ఈ ప్రభుత్వాన్ని మా మహిళా ఆడబిడ్డలందరూ కూడా మిమ్మల్ని కోరుకుంటున్నాము. దయచేసి మాకు ఈ యొక్క పథకాన్ని మాకు ప్రవేశపెట్టాలని కోరుకుంటున్నాము. చాలా
దానిలో ఏదన్నా కొనుక్కొని బతుకుతున్నాం అంటే మా పిల్లలకు ఎక్కువ సౌకర్యం లేకపాయే దళిత బంధు ఇస్తాము, మీరు చదివించినందుకు, మీరు గరీబులైనందుకని పేరు రాసుకున్నారు, పేపర్లు వచ్చినాయి, మా పేర్లు వచ్చినాయి, మాకు దళిత బంధు లేదు. ఇక ఎక్కువ మాట్లాడితే మా పిల్లలు ఏమన్నా తాగి సచ్చే కండిషన్ ఉన్నది. మేము ఏం చేసి సత్తుడు, మేము ఏం కట్టం చేసుడు? చదువుకున్నారు, చదివించి భూములు జాగాలు అమ్మి చదివించినాం.
గతంలో గత.
అందరూ కూడా ఆందోళనకు గురి కావడం జరుగుతుంది. మరి టీఆర్ఎస్ పార్టీ పక్షాన గతంలో ఇచ్చినటువంటి గృహలక్ష్మి లబ్ధిదారులందరూ కూడా మరి ఇందిరమ్మ పథకం కింద వాళ్ళందరూ కూడా ఇప్పుడు మరి అర్హులుగా గుర్తించాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము గౌరవ కలెక్టర్ గారు కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గతంలో కూడా ప్రతిష్టాత్మకంగా దళితుల దళితులకు పది లక్షల రూపాయలు గత ప్రభుత్వం మంజూరు చేయించి ఆల్రెడీ లబ్ధిదారులను కూడా గుర్తించడం జరిగింది. మరి దళిత బంధువులు కూడా మరి సీఎం గారు రద్దు చేస్తున్నామని చెప్పారు. ఆ రద్దు చేయడం వల్ల అనేక మంది పేద నిరుపేద దళితులకు మరి ఉపాధి కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి పాత ఎవరైతే దళితులు ఆ లబ్ధిదారుల గురించి గుర్తించారో వాళ్ళందరూ కూడా దళిత బంధు నిధులను వెంటనే మంజూరు చేయాలని చెప్పి ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
టీఆర్ఎస్ ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి గృహలక్ష్మి పథకం కింద మరి జగిత్యాల టౌన్లో నాలుగు వందల యాభై నియోజకవర్గం మొత్తం కలిపి మూడు వేల గృహలక్ష్మి లబ్ధిదారులకు అప్పుడు కలెక్టర్ గారితో ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు వారు పని అదే ప్రొసీడింగ్ ప్రకారం వాళ్ళు కొన్ని అప్పులు తెచ్చుకొని కూడా పనులు స్టార్ట్ చేయడం జరుగుతుంది. మా మధ్యలో ఎలక్షన్ కోడ్ రావడం వల్ల మరి నిధులు ఆగిపోయినాయి అని చెప్పి కూడా మేము చెప్పడం జరిగింది. మరి ఎలక్షన్స్ అయిపోయినాయి, ఇప్పుడు ప్రభుత్వం వచ్చి కూడా నెల నెల అయిపోతుంది. మరి ఇప్పటి వరకు దాని మీద ఎలాంటి స్పష్టత లేదు. మరి వర్క్ స్టార్ట్ చేసుకున్నటువంటి వాళ్ళు మరి ఆందోళనకు గురి అవుతారు. మరి ఈ డబ్బులు ఎలా వస్తాయి ఏంది అని చెప్పి మరి ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది, పెద్ద ఎత్తున రావడం జరిగింది. వాళ్ళందరూ మరి వాళ్ళకు ఇప్పుడు గృహ గృహలక్ష్మి పథకం కింద ఇచ్చిన వాళ్ళకు ఇందిరమ్మ పథకం వాళ్ళు పెట్టిన పేరైనా మంచిది, ఇందిరా పథకం కింద అయినా వాళ్ళని ఎలిజిబుల్ చేసి మరి వాళ్ళందరికీ ఇవ్వాలి. దళితులకు కూడా ఆరు లక్షల రూపాయలు ఇస్తామన్నారు ఇదే గృహలక్ష్మి కింద, వాళ్ళకు కూడా ఆరు లక్షల రూపాయలు ఇవ్వాలి. గత ప్రభుత్వం ఏవైతే సంక్షేమ పథకాలు పెట్టిందో మరి అవన్నింటినీ కూడా ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వీర్యం చేసే పరిస్థితిలో కనబడుతుంది. మరి అవన్నీ కూడా కంటిన్యూ చేయాలి. దళిత బంధు కానీ, గృహలక్ష్మి కానీ, డబుల్ బెడ్రూమ్లు ఇప్పుడు ఇందిరమ్మ గృహాలు అంటారు, మరి అవి కూడా కంటిన్యూ చేసి మరి పేద ప్రజలను ఆదుకోవాలని చెప్పి ప్రజలు ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి మరి మేము ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. గత ప్రభుత్వం ప్రకటించిన ఏ పథకాలైనప్పటికీ కూడా అవన్నీ ప్రజలకు అందే విధంగా మరి చేయాలని చెప్పి మేము కోరుతున్నాం.